అందరికీ నమస్కారం. మిత్రపక్షాలు బలపరిచినటువంటి బీఆర్ఎస్, సిపిఎం అభ్యర్థులు బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థిగా వెంకేపల్లి గ్రామ పంచ గ్రామ పంచాయతీ నుండి ఇమ్మడి జయకుమార్ నన్ను నేను నిలబెట్టడం జరిగింది కాంగ్రెస్ అభ్యర్థిగా. అభివృద్ధి ధ్యేయంగా ప్రణాళికలు ముందస్తు ధ్యేయమే లక్ష్యంగా కాన్సెప్ట్తోని ముందుకు రావడం జరిగింది. యువత కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. గ్రామాభివృద్ధిలో విద్య, ఉద్యోగం, ఉపాధి అవకాశాలు వీటిపైన ఏకైక లక్ష్యంతో అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని కోరుకుంటున్నాను నేను.
వాటర్ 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 సమస్య, కోతల సమస్య,
కోతులు.
గ్రామంలో
వైద్యం.
ఉపాధి ఉపాధి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. అండ్ మౌలిక వసతుల మౌలిక వసతులు అనేటువంటి విద్య కూడా డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. అండ్ ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగుపరచాలని కోరుకుంటున్నాం. రోడ్లు
గ్రామ గ్రామం గురించి.
రోడ్లు, మంచినీటి వసతి అండ్ హాస్పిటాలిటీ, మా ఊరికి హాస్పిటల్ కూడా లేదు, గ్రంథాలయము, ఇలాంటి మౌలిక వసతులు చిన్న చిన్నవి ఫస్ట్ చూసుకొని గవర్నమెంట్ మీద అడిగి మరీ ఏమైనా ఫండ్స్ తెచ్చుకొని డెవలప్మెంట్ చేయాలని నా నేను కోరుకుంటున్నాను.
ఉమ్, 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 ఉమ్.
కత్తెర గుర్తుకు ఓటు.
ఓకే.
నా పేరు తొనుకునూరి సైదుల్ గౌడ్. మాది గ్రామం వెంకేపల్లి, మండలం నూతనకల్, జిల్లా suryapet. నేను కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ ఉపాధ్యక్షుని. మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ కాంగ్రెస్ నుంచి పనిచేస్తున్నాం. మాజీ ఉప సర్పంచ్గా కూడా చేసినాం. దాంతోపాటు ఇప్పుడు జయకుమార్ని మా కాంగ్రెస్ అభ్యర్థిగా పెట్టడానికి మరి మన బీఆర్ఎస్ వాళ్ళు కూడా మాతో పొత్తు కోవడానికి వచ్చారు. వారికి మరియు సిపిఎం పార్టీ కూడా కలవడానికి వచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు. అసలు ఎందుకు పెట్టినామంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు మా మా మాటలు వినకుండా కొత్త వారికి ప్రియారిటీ ఇస్తూ వచ్చిన ఇండ్లను కూడా వన్ సైడ్గా వారికి నిన్న మొన్న పార్టీలోకి వచ్చిన వారికి, అసలు పార్టీకి సంబంధం లేని వారికి ఇండ్లు ఇవ్వడం జరిగింది ఇక్కడ. దానికి మేము పార్టీ గ్రామశాఖ ద్వారా ఈ ఇమ్మడి జయకుమార్ని అతని వేరే వర్గాన్ని ఎమ్మెల్యే గారి మనిషికి ఇవ్వకుండా ఇమ్మడి జయకుమార్కి ఇవ్వడం జరిగింది. ఇది ఈ పొత్తుని ఇట్నే కొనసాగిస్తూ అభివృద్ధి చేస్తామని చెప్పి మన జయకుమార్ కూడా హామీలు ఇవ్వడం జరిగింది. మా పార్టీ తరఫున కూడా మేము వాళ్ళకు సహకరిస్తూ పోతామని తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తాం. కత్తెర గుర్తుకు కత్తెర గుర్తు రావడం జరిగింది. కత్తెర గుర్తుకు అధిక ఓట్లు వేసి మేయార్తోటి భారీ మేయార్తోటి గెలిపించాలని వెంకేపల్లి గ్రామ ప్రజలకు కోరుకుంటున్నాం.
రెడ్డి, గ్రామం వెంకేపల్లి, మండలం నూతనకల్లు. మేము గత పదిహేను సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా పనిచేసుకుంటూ ఎన్నో పదిహేను సంవత్సరాల నుంచి పార్టీని కాపాడుకుంటూ వస్తున్నాము.
బీఆర్ఎస్.
పార్టీని కాపాడుకుంటూ వస్తున్నాము. అయితే ఇటీవలి కాలంలో టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన వ్యక్తికి ఎమ్మెల్యే గారు అధిక ప్రాధాన్యత ఇస్తూ జెండా మోసిన వాళ్ళందరినీ పక్కన పెట్టడం జరిగింది. కాబట్టి మా యొక్క బాధ ఎన్నిసార్లు ఎమ్మెల్యే గారికి చెప్పుకుందామని పోయినా మాకు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఎన్నో ఇబ్బందులకు గురి చేశారు. కాబట్టి మేము పదిహేను సంవత్సరాల నుంచి ఎంత కష్టపడి పార్టీని కాపాడినా కూడా మాకు విలువ ఇవ్వకుండా మమ్మల్ని దూరం చేయడం జరిగింది. కాబట్టి మేము పాత కాంగ్రెస్ అంటే పూర్తిగా వెనకటి నుంచి జెండా మోసిన వంద సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తున్న అందరూ కూడా కార్యకర్తలంతా మా వెంటే ఉన్నారు. కాబట్టి ఎమ్మెల్యే గారి మీద ఎన్నిసార్లు చెప్పినా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. కాబట్టి మేము పాత కాంగ్రెస్ తరఫున ఇమ్మడి జయకుమార్ గారిని అభ్యర్థిగా పెట్టడం జరిగింది. అందరూ కూడా గ్రామస్తులు ఈ విషయాన్ని గమనించి కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుతున్నాం.